తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకులు, Tdp రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ ఎర్రా వేణుగోపాలరాయుడు మనతో ఉన్నారు. ఆయన రాజమండ్రి ఛాంబర్ ఆఫ్ కామర్స్లో కూడా చాలా సంవత్సరాల నుంచి కూడా ఆ ఛాంబర్ రాజకీయాల్లో తలపండిన వ్యక్తి. వేణుగారు, తాజా రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఇప్పుడు ఛాంబర్కి ఈ నెలాఖరికి మళ్ళీ ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది. ఎలాంటి కార్యవర్గం వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
అలాగే రాజమహేంద్రి ఛాంబర్ ఆఫ్ కామర్స్ అనేది రాష్ట్రంలోనే ఒక ప్రతిష్టాత్మకమైన ఛాంబర్గా, పేరెన్నికగన్న ఛాంబర్గా పేరు ప్రతిష్టలు రాజమండ్రికి తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. గతంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులుగా పనిచేసిన పెద్దలందరూ కూడా ఆ స్థాయిలో ఎప్పటికప్పుడు ఛాంబర్ యొక్క ప్రతిష్టను పెంచే విధంగానే పనిచేశారు. అదేవిధంగా ఇప్పుడు ఈ మధ్యకాలంలో కరోనా ముందు జరిగినటువంటి ఛాంబర్ ఎన్నికల్లో జరిగిన ఎన్నికైనటువంటి కార్యవర్గం మొన్నటి వరకు కూడా ఛాంబర్ బిల్డింగ్ నిర్మాణం రీత్యా ఇంకా వేరే ఇతరత్ర ప్రయోజనాల రీత్యా కూడా అదే కార్యవర్గాన్ని దాదాపుగా కొనసాగించారు. నిజానికి ఛాంబర్ ఆఫ్ కామర్స్ కార్యవర్గం యాజ్ పర్ బైలాస్ ఒక సంవత్సరమే కార్యవర్గానికి, తర్వాత ఎన్నికలు అంతకుముందు రాజీల మీద ఎప్పుడు జరుగుతున్న పరిస్థితులను దాటి ఎన్నికలు అనివార్యం అవుతా ఉన్నాయి అని చెప్పి భావించి ఎన్నికలు జరిగే పరిస్థితి ఉంటే కనుక వర్తకుల శ్రేయస్సు మీద దృష్టి పెట్టడానికి ఇబ్బంది పడుతుందని చెప్పి రెండు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు నిర్వహించాలనేది కార్య బైలాస్లో మార్చడం జరిగింది. సరే, మొన్న జరిగినటువంటి కరోనా కానీ ఇతర విపత్కర పరిస్థితుల్లో దాని పొడిగింపు ఇంకా అనివార్యంగా కొంత
భవన నిర్మాణం ఇవన్నీ కూడా అడ్డొచ్చాయి.
జరిగింది. ఇప్పుడు కూడా గత దీనికి తగ్గకుండా మంచిగా ఛాంబర్ నడపగలిగేటటువంటి నాయకుల చేతిలో ఛాంబర్ సారథ్యం రావాలని చెప్పి మాలాంటి వాళ్ళందరం కూడా సహజంగా ఆశిస్తాం. ఖచ్చితంగా అదే జరుగుద్దని నేను భావిస్తా ఉన్నాను.
ఇటీవల జరిగిన అంటే ప్రారంభోత్సవంలో జరిగిన వివాదం సంబంధించి, కనకాల రాజా వివాదానికి సంబంధించి మీ అభిప్రాయం ఏంటంటే, మీ దృష్టికి కూడా వచ్చి ఉంటుంది కదా రోజుల్లో.
నిజంగా అది చెప్పాలంటే నేను ఈవేళ ఉదయమే విన్నాను. నేను అది మేబీ I bit late. జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం. ఎందుకంటే నేను కూడా chamber of commerce trust board కార్యదర్శి కూడా గతంలో పనిచేసి ఉన్నాను. మరి సాధారణంగా ట్రస్ట్ బోర్డు కార్యదర్శికి ఇవ్వాల్సినటువంటి గౌరవం ఛాంబర్ అధ్యక్ష కార్యదర్శి కార్యవర్గం కూడా ఇస్తూ ఉంటారు, సహజ సాంప్రదాయం అది. మరి అది ఏం జరిగిందనేది I was not there and I'm not the eye witness. కానీ ఒకవేళ నేను విన్నదే అలా జరిగి ఉండుంటే కనుక సభా సభా మధ్యలో ఆ విధంగా అతని ఆరోపణలు చేస్తుంటే లేదా అబ్యూజింగ్ లాంగ్వేజ్ వాడి ఉంటుంది, ఖచ్చితంగా తప్పే. ఎందుకంటే ఒకళ్ళు తప్పు చేశారని చెప్పి రెండో వాళ్ళు తప్పు చేయాల్సిన అవసరం లేదు. సరిదిద్దుకోవడానికి అనేక అవకాశాలు ఉంటాయి. ఆ కార్యక్రమం అయిన తర్వాత మాట్లాడుకోవచ్చు, లేదా జరిగిన పొరపాటుని వేరే రకంగా తెలియజేయడానికి అంత రప్చర్ చేయకుండా కూడా తెలియజేయచ్చు. ఏ కాగితం మీద రాసి వాళ్ళ ఆయన పిలవండి, వేదిక మీద కానీ పంపించే ఏర్పాటు కూడా చేసుకోవచ్చు. మరి ఎందుకు జరిగింది అనేది నాకు తెలియదు. ఏదైనా దురదృష్టకరమైన సంఘటన.
సో ఇప్పుడు ఈ గతంలో లేని విధమైన రాజకీయాలు ప్రస్తుతం నడుస్తున్నాయి. తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన ఈ మూడు కూటమిగా మన జనరల్ ఎలక్షన్లో పోటీ చేసి అఖండ విజయం సాధించాయి. ఆ తర్వాత వెంటనే ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ ఎన్నికలు వచ్చాయి. అక్కడ వైసీపీ వర్సెస్ టీడీపీగానే యుద్ధం నడిచింది. మొత్తానికి మీ కూటమి ఘన విజయం సాధించింది. జాంపేట విషయానికి వస్తే కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ విషయానికి ఏకగ్రీవం చేశారు. ఎలా అంటే అందులో వైసీపీని, సిపిఐ, సిపిఎంని కూడా కలుపుకున్నారు. ఒక రకంగా మంచిదే బ్యాంక్ అభివృద్ధికి అన్ని వర్గాలు కలవడం. ఇదే ఫార్ములా రేపు ఛాంబర్లో కూడా రాబోతుంది అని సమాచారం. మీరు ఏమనుకుంటున్నారు? అంటే గతంలో ఛాంబర్లో congress లోనో లేకపోతే తెలుగుదేశంలోనో వర్గాలు ఉంటే వాళ్ళు పోరాడుకునేవారు. ఇప్పుడు మొత్తం అంతా కలిపి పులిహోర రాజకీయం నడుస్తుంది. దీన్ని ఏమంటారు, ఎలా చూస్తారు?
ఇక్కడ రామనారాయణ గారు, నేను చెప్పగలిగేది ఏంటంటే కోఆపరేటివ్ బ్యాంక్స్ కానీ ఛాంబర్ లాంటి సంస్థలు కానీ రాజకీయాలకు అతీతంగా నడవాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో బుచ్చయ్య చౌదరి గారు కానీ, ఏసీవీ రెడ్డి గారు కానీ, కొంతమేరకు జక్కంపూడి రామ్మోహన్ రావు కూడా మరి ప్రత్యక్షంగా ఈ బ్యాంకు ఎలక్షన్స్ కానీ ఛాంబర్ ఎలక్షన్స్లో కానీ ఏసీవీ కొంత క్రియాశీలకంగా ఉన్న మాట వాస్తవం. ఎందుకంటే ఆయన ఆస్తి ఆయన నుంచే రాజకీయాల్లోకి వచ్చాడు కాబట్టి. మిగతా వాళ్ళు ఎవరు కూడా పెద్దగా ఆయా పార్టీ శ్రేణులకి లేదా ఔత్సాహికులు, వర్తకుల్లో ఉన్నటువంటి లేదా బ్యాంక్స్లో కీలకమైనటువంటి క్రియాశీలకంగా ఉన్నటువంటి సభ్యుల మధ్య ఆ వ్యవహారం నడిచేటువంటి పరిస్థితి. ఏదో మాట వరుసకో లేదా పెద్దరికం ఇవ్వడానికో వచ్చి అడిగితే కనుక జాగ్రత్తగా చేసుకోండి అని చెప్పడం తప్ప ప్రత్యక్షంగా జోక్యం చేసుకున్నటువంటి సంఘటనలు దాదాపుగా లేవు. అయితే ఇక్కడ ఇవన్నీ కూడా స్వయం ప్రతిపత్తి గల సంస్థల కింద ఒకటి, ఇవన్నీ సేవాభావంతో ఉండేటటువంటి ముదుపరుల యొక్క ప్రయోజనాలు కాపాడడానికి కోఆపరేటివ్ బ్యాంక్స్, అదేవిధంగా ముదుపరులకి వారు డిపాజిట్ చేసిన సొమ్ముతో పాటు వారి యొక్క అవసరాలు తీర్చడానికి, ఆర్థికపరమైన అవసరాలు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి కోఆపరేటివ్ బ్యాంక్ సిస్టమ్ అనేది డెవలప్ అయింది. అదేవిధంగా వర్తకుల శ్రేయస్సుని కాపాడడానికి పార్టీలకు అతీతంగా, పార్టీల రహితంగానే ఇది పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే అన్ని పార్టీలు కలిపి ఒక తాటి మీదకి వచ్చి కార్యవర్గాన్ని ఎంపిక చేసుకోవడంలో ఇబ్బంది అయితే లేదు, కానీ అది దానిలో స్వప్రయోజనాలను ఆశించి ఏదో ఒక హిడెన్ ఎజెండా తోటి కనుక ఈ కార్యక్రమాలు తీసుకొస్తున్నట్టయితే కనుక లాంగ్ రన్లో సంస్థల యొక్క ఉనికికి ప్రమాదం ఏర్పడేటటువంటి పరిస్థితులు వస్తాయి. ఆ పరిస్థితులు రాకుండా అంత స్థాయిలోనూ హుందాగా నాయకుల యొక్క అభిమతాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రవర్తించగలిగేటటువంటి ఈ ఛాంబర్ కానీ లేదా బ్యాంక్ పాలక వర్గాలు కానీ ఆ స్థాయిలో పనిచేస్తే వాటికి ఏ రకమైన ఇబ్బంది ఉండదు. కానీ అంతర్గత ఎజెండా వేరుండి పైకి ఒకలాగా మాట్లాడితే కనుక వ్యవస్థల ఉనికి ప్రమాదం ఏర్పడే పరిస్థితి ఉంటుంది.
అంటే ఇప్పుడు రాజకీయాలకి వర్తకులకి విడదీయరాని సంబంధం ఎప్పుడు కూడా. ముందు రాజకీయాలకు రావాలంటే తొలిమెట్టుగా వ్యాపార వర్గాల నుంచి, వ్యవసాయ వర్గాల నుంచి వచ్చేవాళ్ళే. మన సిటీలో ఎక్కువగా వ్యాపార వర్గాల నుంచి వస్తారు ఎవరైనా సరే. రెండింటికి ఫెవికాల్ లాగా అనుబంధం కామన్. ఇప్పుడు రాజకీయాలు ఈ సంస్థల్లో ఉండకూడదంటే అసలు రాజకీయ రాజకీయాలు వ్యాపారస్తులే మొదలు పెడతారు.
దీనంటే పార్టీ రహితంగా వెళ్ళడం అన్నది వేరే విషయం, అందరితో మాట్లాడి చేయడం ఒక విషయం. మూడు వేల రెండు వందల మంది సభ్యుల్ని కూర్చోబెట్టి మాట్లాడడం అవ్వదు కాబట్టి పెద్దలు ఉంటారు, మీరు అన్నట్టు మాజీలు, అధ్యక్ష కార్యదర్శులు, మీలాంటి ట్రస్ట్ బోర్డు కార్యదర్శులు ఇట్లా చేసిన వాళ్ళు, అనుభవం ఉన్న వాళ్ళు ఉంటారు. అందరూ మహా అయితే రెండు వందల మంది కూర్చుని ఏకగ్రీవం చేసుకోవడం కూడా ఒకటి. కాకపోతే రాక రాత్రి రాత్రి మీరు ఒక లిస్టు, నేను లిస్టు, అందరూ రాసుకుని ఒక నైట్ క్లబ్లో కూర్చుని మాట్లాడుకున్నట్టు వ్యవహారాలు సాగితే కనుక ఇట్లాంటి ప్రమాదం ఉంటుంది.
ఖచ్చితంగా రామనారాయణ గారు మీరు చెప్పిన రెండు విషయాలు చెప్పారు. ఒకటి మొదట ప్రస్తావించి నేను రెండోసారి చివరిగా మాట్లాడతాను. రెండో ప్రశ్నకు ముందు సమాధానం చెప్తాను. గతంలో కూడా ఛాంబర్లో ఎన్నికలు వేడి వాతావరణాలు చాలాసార్లు వచ్చాయి. కానీ బట్ ఒకటి నాకు తెలిసినంత వరకు చల్లా అప్పారావు, సంపత్ కుమార్ బంగు గారి మధ్య జరిగిన పోటీ తీవ్రత తీవ్రమైన పోటీ జరిగిందని నేను విన్నాను, నేను చూడలే. నా ఎరుకలో తీవ్రమైనటువంటి పోటీ అనేది నల్లమిల్లి శ్రీరామరెడ్డి గారును తర్వాత దొండపాటి శంకర్రావు మధ్య చాలా పెద్ద పోటీ జరిగింది.
హోరాహోరీ.
ఈ రెండే ఛాంబర్ చరిత్రలో చెప్పుకోదగ్గ పోటాపోటీ ఎన్నికలు.
మారిశెట్టి రామారావు వివాదాలు కూడా నడిచాయి కదా అప్పుడు ఆయన ఆయన టైంలో మీరు ఉన్నారు.
మార్చెట్టి రామారావు ఎలక్షన్స్ లో వన్ సైడ్ గా నెగ్గాడు, వన్ సైడ్ గా చేసుకుంటూ వచ్చాడు. ఈ రకమైన ఎన్నికలు మేము చూసాం. ఆ తర్వాత అన్నీ కూడా దాదాపుగా మాజీ అధ్యక్షులందరూ కూర్చుని, మాజీ ఛాంబర్ నాయకులు కూర్చుని సర్దుబాటు చేసి ఏకగ్రీవం చేసి ఒకళ్ళు ఈసారి ఒకళ్ళు ఇంకొకసారి అని పెట్టడం, లేదు ఇద్దరు ప్రెసిడెంట్లు పోటీ పెడితే ఒకడు ప్రెసిడెంట్ ఒకటి సెక్రటరీ అని చెప్పి సర్దుబాటు చేసి చేసిన సందర్భాలు రాజమండ్రి చరిత్రలో, ఛాంబర్ ఆఫ్ కామర్స్ చరిత్రలో కోకొల్లలు. సో ఈవేళ ఈ వాతావరణం కూడా అదే పరిస్థితి దారితీస్తుంది అనేది నా ప్రగాఢమైనటువంటి విశ్వాసం. ఇక మీరు ముందు మొదటి మాట ఒకటి చెప్పారు ఏంటంటే వర్తకులు రాజకీయాలకు దూరంగా ఉండాలంటారు, కానీ రాజకీయాల నుంచే వర్తకుల నుంచే రాజకీయ నాయకులు పుడుతున్నారు అనేది it's absolutely wrong so far the Rajahmundry political scenario is concern. ఎందుకంటే మనం పంతొమ్మిది వందల ఎనభై రెండు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావానికి ముందు చూసుకుంటే చిట్టూరు ప్రభాకర్ చౌదరి గారు కార్మికోద్యమ నాయకుడు, ఆయన కార్మికోద్యమాల నుంచి పుట్టినాడు. డాక్టర్ ఏబి నాగేశ్వరరావు సామాజిక విప్లవకారుడు, బోధులు వీరభద్రరావు ఆయన లోకల్ బాడీస్ నుంచి వచ్చినటువంటి నాయకుడు, సామాజికంగా ఆ రోజున సమాజంలో చాలా క్రియాశీలకంగా ఉండి తర్వాత లోకల్ బాడీస్ నుంచి వచ్చినటువంటి నాయకుడు. అలాగే బత్తుల మల్లికార్జున గారు ఈ ప్రాంతానికి ఎమ్మెల్యేగా గతంలో పనిచేశాడు. బత్తుల మల్లికార్జున గారు సెవెంటీ సెవెన్ సెవెంటీ ఎయిట్లో ఇప్పుడు ఎన్నికాడు. ఆయనకి ఈ never had any contacts with chamber of commerce. అలాగే తడవత్ సత్యవతి గారు. సో రాజమహేంద్రికి సంబంధించినంత వరకు ఛాంబర్ ఆఫ్ కామర్స్ ద్వారా రాజకీయాల్లోకి వచ్చి పదవులు చేపట్టిన వాళ్ళైతే ఎవరు లేరు. It's exceptional case is only one A C V Reddy గారు.
Routhu Suryaprakashrao
A C I'm coming to the point. A C V Reddy గారు ఆ రకంగా వచ్చాడు. రౌతు సూర్యప్రకాశ్ రావు గారు విద్యార్థి నాయకుడిగా విద్యార్థి సంఘాలకి ఎలక్ట్ అయ్యి ఆయన ఆ రకంగా ఎన్ఎస్యూఐ నుంచి వాటి నుంచి వచ్చిన తర్వాత యూత్ congress నుంచి ఎన్ఎస్యూఐ నుంచి ఎలివేట్ అయిన తర్వాత ఏసీవీ రెడ్డి గారి యొక్క సారథ్యంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్ష పదవి చేపట్టాడు తప్ప ఆయన బేసికల్ గా వర్తక సంఘాల నుంచి వచ్చినటువంటి రాజకీయ నాయకుడు కాదు. అలాగే జక్కంపూడి రామ్మోహన్ రావు, అలాగే అరుణ్ కుమార్ గారు, అలాగే హర్ష కుమార్ గారు, అలాగే ఈవేళ కందుల దుర్గేష్ గారు, వీళ్ళందరూ కూడా రాజమండ్రికి సంబంధించి విద్యార్థి రాజకీయాల నుంచి విద్యార్థి సంఘ నాయకులుగా అనేక ఎన్నికల్లో నెగ్గి విద్యార్థి నాయకులుగా రుజువు చేసుకుని యూత్ congress లేదా తెలుగు యువత లేదా టీఎన్టీయూసీ లేదా ఐఎన్టీయూసీ ఇటువంటి కార్మిక సంఘాల్లో పనిచేసి రాజకీయాల్లో ఒక స్థాయికి వచ్చిన వాళ్ళు.
వేణుగారు అంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు చెప్పింది వాస్తవం. అయితే అప్పుడు రాజకీయాలు వేరు, ఇప్పుడు ఇప్పుడు ఎవరైనా రావాలంటే డబ్బుతో కూడుకునే రాజకీయాలు. డబ్బుతో కూడుకుందంటే పెద్ద పారిశ్రామికవేత్త అయినా అయి ఉండాలి, ఒక బిజినెస్ మ్యాగ్నెట్ అయినా అయి ఉండాలి. అలాంటి వాళ్ళు రాజకీయాలకు వస్తుంది. మీరు చెప్పిన తరాల వరకు విద్యార్థి దశ నుంచి కార్మిక సంఘాల నుంచి ప్రాతినిధ్యం వహించి వాళ్ళ కర్షక సమావేశ వీళ్ళ సమస్యల మీద పోరాడిన వాళ్ళకి అవకాశాలు ఉండేవి. ఇప్పుడు మారే ట్రెండ్
రెండు మారింది కాబట్టి భవిష్యత్తులో వర్తకుల నుంచి రాజకీయ నాయకులు రారు అని నేను అన్నగాని ఖచ్చితంగా ఖచ్చితంగా అవకాశాలు ఉంటాయి, ఖచ్చితంగా అవకాశాలు ఉంటాయి.
ఆల్రెడీ ఉన్నారు, ఆల్రెడీ చాలా మంది ఇక్కడ లేకపోవచ్చు.
ఇప్పుడు మీరు నేను చెప్పింది ఓన్లీ రాజమండ్రి వరకు సంబంధించి చరిత్ర చెప్పాను. భవిష్యత్తులో రావడానికి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇది ఒక ప్లాట్ఫామ్గా ఉపయోగించుకుని ఎలివేట్ అవుదామని ప్రయత్నం చేసేవాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా ఏసీవీ రెడ్డి గారు నాకు తెలిసి చరిత్రలో ఏసీవీ రెడ్డి గారు ప్యూర్లీ అలా వచ్చినోడే. ఆయన ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రెసిడెంట్ చేసి తర్వాత మున్సిపల్ చైర్మన్ చేసి తర్వాత సామాజిక పరిచయాలు పెంచుకుని విస్తృతంగా చైర్మన్ అయ్యాడు. తర్వాత ఎమ్మెల్యే అయిన దృష్టాంతం రాజమండ్రిలో ఏసీవీ రెడ్డి గారు వెనకాల ఉంది. అంతవరకు అదేమీ ఇది కాదు, కానీ ఆయన ఆదర్శంగా తీసుకుని చాలా మంది ఎదగడానికి ప్రయత్నం చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. దానిలో ప్రయత్నం చేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
కొందరు సక్సెస్ అయ్యారు, కొందరు.
సక్సెస్ అవ్వన సక్సెస్ అవ్వని వాళ్ళు ఉన్నారు, సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. సో
సో కంక్లూడ్ చేస్తే మీరు ఏకగ్రీవానికి బెటర్ అంటారా ఇప్పుడున్న పరిస్థితుల్లో? ఉన్న వర్తక లోకం అంతా కూడా వాళ్ళకి నచ్చిన వ్యక్తుల్ని ఎంపిక చేసుకోవడం మంచిదంటారా, ఎన్నిక చేసుకోవడం మంచిది?
ఇప్పుడు ఆరోగ్యకరమైన పోటీ అనేది జరిగితే కనుక ఎప్పుడు కూడా ఎంపిక అనేది ఎన్నికల ద్వారా జరిగితేనే మంచిది అనేది నా ఉద్దేశం. కానీ ఛాంబర్కి సంబంధించి అంటే ఛాంబర్ అనేది దీని ప్లాట్ఫామ్ వేరు. ఇది దీ ఇదేంటంటే this is the this is the one platform which can fight against the or అది ఎందుకంటే ఆ వర్తకుల యొక్క ప్రయోజనాలు కానీ, వర్తకులకి అధికారుల నుంచి వచ్చే వేధింపులను వారు వారిని పరిరక్షించుకోవడానికి కానీ, వర్తకులకి వాణిజ్య చట్టాలు ఏదన్నా కొత్త చట్టాలు ఏర్పడినప్పుడు కానీ, కొత్త నిబంధనలు కానీ ఇవన్నీ ఏర్పడినప్పుడు వర్తక ప్రయోజనాలు కాపాడుకోవడానికి ఒక వాళ్ళ సంరక్షించుకోవడానికి ఏర్పాటు చేసుకున్నటువంటి వేదిక. రాజకీయ పార్టీలకు సంబంధించిన ప్రతినిధులు కనుక ఛాంబర్ నాయకులుగా వచ్చినట్టయితే వర్తకుడికి వేధింపులు కానీ, వర్తకుడికి ఎగ్నిస్ట్ గా వచ్చేటటువంటి చట్టాలు కానీ, లేదా ప్రభుత్వం ఏర్పాటు చేసిన చట్టాలని మిస్యూటిలైజ్ చేసుకుని అధికారులు కొంతమంది వేధింపులు గురి చేస్తే కనుక ఏ పార్టీ అయితే అధికారంలో ఉందో ఆ పార్టీ నాయకులు కనుక ఛాంబర్లో అధికారం ఛాంబర్ నాయకత్వాన్ని చేపడితే ప్రభుత్వం మీద పోరాటం చేయలేని పరిస్థితి రావచ్చు, కొంత కాంప్రమైజింగ్ నేచర్ డెవలప్ అవ్వచ్చు. అటువంటప్పుడు ఖచ్చితంగా ఏ పార్టీలకి సంబంధం లేనటువంటి కేవలం వర్తక శ్రేయస్సుని కాంక్షించేటటువంటి వర్తకులు మాత్రమే పోటీలు అధిక ఈ పదవులు చేపట్టగలిగితే వర్తకులు కొంతమేర ప్రయోజనం ఉంటుంది. కానీ అట్ the same time ఏదైతే ఈ రోజు మా ఇందాక మీరు చెప్పినట్టుగా మారినటువంటి సమకాలీన పరిస్థితుల్లోని ఈవేళ వే- అధికారుల వేధింపులు కానీ, ఈ ఆగడాలు కానీ, లేదా అన్యాయంగా జరిగేవి చట్టబద్ధమైన గురించి నేను మాట్లాడట్లే, వాటిని అరికట్టాలంటే అధికార పార్టీతోటి లింక్ ఉన్నటువంటి నాయకత్వం ఉంటే కూడా కొంతవరకు మంచిదే ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో. బట్ నా ఓటు ఎప్పుడు కూడా రాజకీయ పార్టీలకు రహితంగా అందరూ కలిసి సమిష్టిగా వర్తక ప్రయోజనాలు కాంక్షించేటటువంటి ప్యూర్లీ బిజినెస్ పీపుల్. అంటే ఛాంబర్ ఆఫ్ కామర్స్ దురదృష్టం ఏంటంటే ఎక్స్టెండెడ్ టాపిక్, ఇవాళ సభ్యులు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి ఆ రోజున ఉన్న ఆర్సీని చూపించో లేకపోతే ఏదో ట్రేడ్ సర్టిఫికేట్ చూపించో సభ్యులుగా జాయిన్ అయి జాయిన్ చేసేసి చాలా మందిని పెట్టారు దీంట్లో. వాళ్ళకి they have no business at all and they have no direct access with Chamber of Commerce. But election రోజున మటుకు ఆ రోజు ఓటు వేయడానికి వస్తారు. ఇది వాళ్ళే ఎక్కువ ప్రభావితం చేయగలుగుతూ ఉన్నారు లైఫ్ మెంబర్స్ కన్నా.
ఓకే,
సో ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఏమవుతుందంటే రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులకే ఎక్కువ చొరబాటు చొరబడడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా కొంత నియంత్రించుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో ఒకసారి ఈఎఫ్ కూర్మారావు గారు, తర్వాత కొల్లేపల్లి శేషయ్య గారు అనుకుంటా, శేషయ్య గారు పోటీ చేసినప్పుడు మేము ఎలక్షన్ ఆఫీసర్స్గా మేము పనిచేసాం. నేను, గమిన్ రంగయ్య గారు, ఇంకొక ఆయన ఎవరో గుర్తులేదు నాకు. పోటీ చేసి మేము ఎలక్షన్ ఆఫీసర్స్గా పనిచేసినప్పుడు కొన్ని రిఫార్మ్స్ తీసుకొచ్చాం. వాటర్ లైఫ్ మెంబర్కి ఒక ఓటర్ లిస్ట్ పక్కాగా చేయటం, వాళ్ళ ఐడీస్ అన్నింటినీ కూడా పర్ఫెక్ట్గా, అంటే క్రియా లైఫ్ మెంబర్స్ కాకుండా మామూలు సభ్యులకు సంబంధించిన సరైన వివరాలు దాంట్లో లేవు. కానీ లైఫ్ మెంబర్ కొన్ని కొన్ని రెగ్యులైజేషన్స్, రూల్స్ అండ్ రెగ్యులైజేషన్స్ తీసుకొచ్చాం.
ఈ ఫ్రాక్సీ ఓటు అన్నీ కూడా తొలగించారు.
అవన్నీ కూడా చేయడం కొంత పగడ్బందీగా ఛాంబర్ ఎన్నికలకు సంబంధించి కొంతకాలం జరిగింది. కానీ ఎన్నికలంటూ అనివార్యం అయితే కనుక, as a being a senior member of chamber, I want to suggest some suggestions. ఎన్నికలు అనివార్యం అయితే కనుక ఖచ్చితంగా బ్యాలెట్ పేపర్ ఇష్యూ చేసే దాని మీద వెనకాల ఎలక్షన్ ఆఫీసర్స్ సంతకాలు ఉండేలాగా చూసుకోవాలి. తర్వాత ఎలక్షన్ ఆఫీసర్ సంతకం లేని బ్యాలెట్ని ఇన్వాలిడ్గా ప్రకటించాల్సిన అవసరం ఉంది. తర్వాత కింద నుంచి ఛాంబర్లోకి ఓటు వేయడానికి వచ్చేటటువంటి వ్యక్తుల్ని తనిఖీ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సైక్లింగ్ అనే కొత్త సిస్టమ్ తోటి వీళ్ళు ఎక్కడైతే బ్యాలెట్స్ ప్రింట్ చేస్తా ఉన్నారో అదే ప్రెస్లో అదే సీరియల్ నెంబర్ తోటి కొన్ని బ్యాలెట్ పేపర్స్ ప్రింట్ చేసుకుని కూడా వచ్చిన దృష్టాంతాలు గతంలో ఉన్నాయి. ఇవన్నీ కూడా జరిగినప్పుడు అసలు ఈ ఎన్నికలు అంటే పెద్ద ఫార్స్.
అందువల్ల ఛాంబర్లో ఏకగ్రీవానికే సుముఖంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. నేనైతే ఆ రకంగానే చేస్తాను. కానీ నాయకత్వం అనేది పెరగాలంటే ఎలక్షన్ అని ఎలక్షన్ అనేది ఉంటేనే నాయకుడు అనేవాడు పెరుగుతాడు అనేది విద్యా సంస్థల్లో కానీ ఛాంబర్లో కానీ ఎక్కడైనా సరే ఎలక్షన్ జరిగితే నాయకుడు అనేవాళ్ళు తయారవుతారు, నాయక లక్ష నాయకత్వ లక్షణాలు లభ్యుతాయి. అలాగని ఈ రాజీలో వచ్చిన వాళ్ళు నాయకులు కారు, ఆ నాయకత్వం ఉన్న వాళ్ళని మంచి వాళ్ళని చూసి రాజీ చేసి పెడితే బాగుంటుంది అనేది నా ఉద్దేశం.
Thank you thank you very much. ఇది ఛాంబర్ గురించి మంచి విలువైన సూచనలు చేశారు. ప్రజాస్వామ్యవాదిగా ఎన్నికలు జరిగితే, ప్రజాస్వామ్య పక్షంగా జరిగితే కనుక ఎన్నికలే బెస్ట్. చాలామంది నాయకులు పుట్టుకొచ్చే అవకాశం ఉంది. విద్యార్థి దశ నుంచి కూడా నాయకత్వ లక్షణాలు రావాలి అంటే కనుక ఇలాగ ఛాంబర్ లాగా లేకపోతే ఇతర సంస్థల్లో జరిగే ఎన్నికల్లో ఉంటే వాళ్ళు ప్రత్యక్ష ఎన్నికల్లో పాల్గొని గెలిస్తే కనుక వాళ్ళకి భవిష్యత్తు ఉంటుంది అన్నది సూచన. తర్వాత ఛాంబర్లో జరిగే ఎన్నికల తీరుకు సంబంధించి కూడా చక్కని విషయాలు చెప్పారు. ముఖ్యంగా బ్యాలెట్ మీద ఎలక్షన్ అధికారి సంతకం, అలాగే ఈ ప్రింటింగ్ సంబంధించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, లోపలికి వెళ్ళేటప్పుడు ప్రతి వ్యక్తిని తనిఖీ చేసి లోపలికి పంపించాల్సిన అవసరం, ఇవన్నీ కూడా మంచి విలువైన సూచనలు. చూద్దాం రేపు ముప్పై లోపల జరిగే ఛాంబర్లో ఎలాంటి పరిణామాలు సంభవిస్తాయి, ఏకగ్రీవమా లేకపోతే ఎన్నికలు జరుగుతాయా. మంచి వాతావరణం రాజమండ్రిలో ఏర్పాలను ఏర్పడాలని కోరుకుంటూ ఇది East news కోసం రామనారాయణ.